హలో అమ్మ, చేతి చేతి అక్క, మా అక్క అక్క ఆ, అక్క.
చెల్లి చేద్దామని. అచ్చా, మీ అక్కనా? ఓకే, బాగున్నారు కదా?
రండి అమ్మా, ఇటు రండి.
బాగున్నారు, అంత మంచిగా కదా?
మా బతుకమ్మ పండుగ ఉంది, మా తండకు రాపో.
బతుకమ్మ పండుగ రావాలా? ఏది ఏడా బతుకమ్మ చీరలు ఇస్తలేరు, ఏం లేదు. ఇస్తురా చీరలు?
లేవు బతుకమ్మ సీరియల్ లేదు.
బాగున్నారా మేడం?
బాగున్నామ్మా, మీరు బాగున్నారా? బతుకమ్మ చీరలు లేవు, పెన్షన్లు వస్తున్నాయా? ఒకటి కూడా లేవు. అంతేనా?
ఘోరం అసలు ఎన్నడూ ఇలా లేదు పరిస్థితి.
అంతే కదా. కరెంట్ ఉంటుందా పోతుందా?
పోతుంది.
వీళ్ళ భర్త చనిపోయి సంవత్సరంన్నర అవుతుంది మేడం. ఈమెకు పింఛనే
పింఛన్ ఇస్తలేదా?
పింఛను పెట్టినా వత్తలేదు మేడం, అసలే వత్తలేదు,
రావట్లేదు. ఆమెకు ఆడపిల్లలు అబ్బాయిలు కూడా లేరు.
వత్తలేదు.
ఈ మనిషికి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, అది కూడా ఇచ్చినట్లేదు. అదే గదే గట్టిగా అడుగుదాం అనుకుంటున్నాను నేను, ఎందుకంటే అందరికి వస్తుంది కదా.
కొంచెం గ్యాస్ ఐదు వందలు అన్నారు, ఐదు వందలు కూడా అకౌంట్ లో పడట్లేదు, అది కూడా
ఒక పీరు
గ్యాస్ తొమ్మిది వందల డెబ్బై రూపాయలు అయినాయి.
వస్తలేదు.
ఏం లేదు మాకు, ఏమున్నది?
బస్సు ఫ్రీగా ఇస్తే వాడుకుంటుందా మంచిగా?
ఏ
మేము ఎందుకు వాడుకుంటాం?
మనం ఎటు పోతాం బస్సు ఎక్కండి.
చేసుకొని బతికేటోళ్ళం మేము ఎడిపోతాం.
పట్టా కాని కొంతమంది రైతులు ఉన్నారు కదా, వాళ్ళ కోసం వాళ్ళ పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి కదా.
అవును
అవి
అట్లా కూడా చేసుకోవట్లేదు
అవును
పాస్బుక్లు అయితే లేవు, చిలకలు
కనీసం.
అవునవును.
నువ్వు పట్టా తీసుకొస్తాను ఇస్తామంటే అక్కడ మూడు గంటలు నిలబడి టైం వేస్ట్. నిలబడి ఒక రోజు కూలి పోగొట్టుకొని పోయి నిలబడాలి.
ఒక్కరోజు కూలి పడగొట్టుకొని బస్తాలకు నిలబడి బస్తాలకు నిలబడ్డాడు సరిపోని వస్తుంది.
అవి ఎన్ని మళ్ళీ సరిపోని వస్తానయ్యా.
ధర కూడా పెంచిరు కదా, సంచికి ఎంత?
పెంచి
నూట యాభై పెంచిరా?
ఎక్కువనే పెంచారు.
ఎక్కువనే నూట యాభై పెంచిరా?
కూడా అందరూ పెంచారు. ఏమున్నది తొక్క ఏం లేదు, అన్ని ఇంట్లో పెంచింది మరి.
అంతేనా? ఏ మనం రేవంత్ రెడ్డి లెక్క మాట్లాడద్దు, తిట్టద్దు, మనం తిట్టద్దు, అదే తిట్టద్దు, చెప్పాలి ముచ్చట. కానీ బరాబర్ అడుగుదామమ్మ, వచ్చేటి చాలా ఉన్నాయి, రావాలి, అడుగుదాము. మీరు జర గట్టిగా ఉండరు అంతే.
మేడం
కొన్ని రోజులు అయితే అయిపోయాయి.
కొత్త పింఛన్లు ఆయన ఎక్కినా కాంచి కొత్త పింఛన్లే రాలే.
ఎక్కడ పెంచుతామన్నది
లేవు మరి.
ఇప్పుడు చేత కాకుండా నాకు కాళ్ళు ఎత్తలేవు.
లేదు. అయ్యో
నేను బతకాలంటే ఎట్లా అదైతే గిట్లా కూలీనాలు చేసుకొని పిల్లలను ఎలా తీసుకునే వరకే సరిపోయింది.
అంతే కదా, నలుగురు ఆడపిల్లలు ఉన్నారు.
నలుగురు వాళ్ళ సందాల వాళ్ళు వెళ్ళి ఇప్పుడు నేను కూలి చేసుకొని బతకాలంటే నాకు పోతానికి
అయ్యో
వాళ్ళకు మాకు మా
కాళ్ళు
అంతే కదా,
ఊళ్ళో కూడా నలుగురు అమ్మాయిలే ఉన్నారు.
ఎత్తలేవు, తల నొప్పులు వచ్చి.
అంతేనా?
వాళ్ళ నాయన చచ్చిపోయిండు, ఏది లేదు వాళ్ళకు.
అప్పుడే మంచుకున్నది, అప్పుడే మంచుకున్నది.
అప్పుడే వాళ్ళకి గతి లేదు వాళ్ళకి.
ఆయన టైం ప్రకారం వేసేది.
దెబ్బ దెబ్బ
అప్పుడు అందరినీ అర్థం చేసుకున్నాడు.
అదే సారీ, నాకు ఆలస్యమైంది వచ్చుకుంటూ వచ్చుకుంటా.
ఆ
నేను ఇంకా మంచిగా మీతో కలిసి అన్నం తిందాం అనుకున్నా,
బడుకో సరిపోతుంది, బడుకో సరిపోతుంది.
మాకు అదృష్టం లేదు.
ఆ మాకు
మేము
నాకే లేదు.
మరి మేము వేయలేదు, ఇటే వేసినాం, కేసీఆర్ సార్కే వేసినాం.
అంతేనా?
మరి ఏం చేస్తాం, పోయినాయి.
మనం ఇటే చేసినామా?
మరి మేము అందరం వేయలేదు.
మాకు కావాలి, మాకు అంటే మంచి నాకు.